ఈరోజు ఒక కొత్త ఫార్మర్ గత 10 సంవత్సరాలుగా ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాడు. రాజాం పక్కన మెంతిపేట గ్రామం. మరి ఆయన దగ్గర ఉన్నటువంటి గోశాలలో ఉన్నటువంటి ఒకసారి ఆవులు ఒకసారి చూద్దాం. ఇది పుంగనూరు క్రాస్ బ్రీడ్. ఇది ఇక్కడ లోకల్, ఇక్కడ ఉన్నటువంటి తూర్పు జాతి ఆవు. ఇది ఒక ఒంగోలు క్రాస్ బ్రీడ్. అలాగే ఇది పుంగనూరు క్రాస్ బ్రీడ్. ఈయన సుమారు ఒక 3 ఎకరాల వరకు ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాడు. ఇది ఈయన గోశాల. ఇంటి దగ్గరే గోశాలను ఇంటి వెనక్కే ఏర్పాటు చేసుకున్నాడు. ఈయన మన అరుణ్ గారు, ఎంఎస్సి బయోటెక్నాలజీ. ఉద్యోగంకి వెళ్లకుండా ప్రకృతి వ్యవసాయం మీద మక్కువతో ప్రకృతి వ్యవసాయం చేస్తున్నందుకు మరి ఈయన మనం అభినందించాలి. పుంగనూరు ఇది చిట్టుముత్యాలు. మొదట్లో ఇలా ఎన్ని చూస్తే పచ్చగానే ఉంటుంది. అలా ఎన్ని ముదురుతున్న కొలిది ధాన్యం ఎర్రగా మారుతాయి. ఇదిగోండి, ఆల్రెడీ ఒక ముదురు నేను చూపిస్తున్నాను. ఇలా ఈ కలర్లోకి వస్తాయి. ఇది చిట్టుముత్యాలను ఐడెంటిఫై చేయడం ఇదే. మొదట్లో ఇలాగే ఉంటుంది, రాను రాను ఎరుపు వస్తుంది. చిట్టుముత్యాల వెరైటీ సాగు చేస్తున్నాడు. ఇది బహురూపి.
సుమారు 4 నుంచి 5 అడుగులు పొడవు వస్తుంది.
మధ్యలోకి వెళ్దామా ఏంటి?
చాలా బలమైనటువంటి ఆహారం. పొడవు చూడండి, అది మంచి దిగుబడి వస్తుంది. కొంచెం ఈ మధ్యన తుఫాన్ గాలులకి కొంచెం ఒరిగింది. ఈ ఒరిగినా ఏం కాదు, జస్ట్ ఏం ఇబ్బంది అయితే ఉండదు. ఇది కాలా నమక్ అనే ఒక వెరైటీ,
బుద్ధుడి కాలం వెరైటీ.
గౌతమ బుద్ధుడి కాలం వెరైటీ అంట. అయితే ఆ విత్తనాలు ఒక ఫార్మర్ దగ్గర తెచ్చాడు. కొంచెం బాగా బెరుకులు వచ్చేసి, కానీ వాటిని ఇప్పుడు సెపరేట్ చేసుకుని వాటిని వేసుకోవాల్సి ఉంటుంది మళ్ళీ మళ్ళీ సంవత్సరానికి. బాగా వచ్చాయి బెరుకులు.
ఇదండి ఇది ఇది
పట్టుకో. కాలా నమక్ బాగుంది.
హైట్ రాలేదండి ఇది, బాగుంది. అరోమా ఇది.